హాయ్ అండి, మీరంతా ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరంతా కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు రెసిపీ రెసిపీ అయితే చిట్టి పుణుకులు అండి. ఈ పుణుకులను అయితే ఎలాంటి మైదా పిండి కానీ బేకింగ్ సోడా కానీ లేకుండా ఎంతో టేస్టీగా అప్పటికప్పుడు ఈవినింగ్ స్నాక్స్ కింద చేసుకోవచ్చు. పుణుకులు అయితే చాలా టేస్టీగా హెల్తీగా కూడా ఉంటాయి, చాలా బాగుంటాయండి. ఈవినింగ్ టైంలో స్నాక్స్ కింద చేసుకుంటే చాలా బాగుంటాయి. దీనికోసము ఒక గ్లాస్ రైస్ని తీసుకుని శుభ్రంగా కడుక్కోవాలి. ఇట్లా కడుక్కున్న తర్వాత వీటిలోని వాటర్ వేసుకుని మూత పెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఇట్లా నానిన రైస్ని మిక్సీలో వేసుకుని వాటర్ వంచేసుకుని మిక్సీలో వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. దీంట్లోనే ఉడకబెట్టిన ఆలుగడ్డలను వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. ఆలుగడ్డల్ని పొట్టు తీసి కుక్కర్లో వేసుకుని ఉడకబెట్టుకుంటే తొందరగా ఉడికిపోతాయి. ఈ బియ్యం పిండిలోనే, రైస్ పిండిలోనే ఆలుగడ్డలు కూడా వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకుని ఇట్లా దీంట్లోనే కొద్దిగా సాల్ట్, రుచి సరిపడా సాల్ట్, జీలకర్ర, అలానే పచ్చిమిర్చి, కరివేపాకు చిన్న చిన్నగా కట్ చేసుకుని వేసుకుని బాగా కలుపుకోవాలి. దీంట్లోనే ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోండి. ఉల్లిపాయ ముక్కలు అయితే మీ ఆప్షన్, మీకు కావాలనుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే అవాయిడ్ చేయొచ్చండి. ఇట్లా బాగా కలుపుకుని పొయ్యి మీద మూకుడు పెట్టుకుని ఆయిల్ వేసుకుని బాగా హీట్ అవనివ్వాలి. ఇట్లా హీట్ అయిన తర్వాత మనం కలుపుకున్న పిండిని చిన్న చిన్న పునుకులు మీకు ఎట్లా కావాలో అట్లా చిట్టి చిట్టి కావాలంటే చిట్టిగా వేసుకోవచ్చు, మీకు ఎట్లా కావాలనుకుంటే అట్లా చిన్న చిన్న పునుకుల కింద వేసుకోవచ్చు. చూసారు కదా, మనం ఎట్లాంటి సోడా కూడా వేయకుండా పునుకులు ఇట్లా వేయగానే అట్లా మంచిగా తేలుతున్నాయి. ఎంత బాగా వస్తున్నాయో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇట్లనే పిండినంతా కూడా వేసేసుకుని మీడియం టు హైలోనే ఉండాలండి. ఇట్లా రెండు వైపులా కూడా మంచిగా వేగిన తర్వాత తీసేసుకోవాలి. పునుకులు పైకి తేలిన తర్వాతే మనము కలుపుకోవాలి. ముందే పెడితే పునుకులన్నీ విడిపోతాయి. ఇట్లా వేసిన తర్వాత పైకి తేలిన తర్వాతే మనం తిప్పుకుంటూ ఉండాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే చిట్టి పునుకులు అయితే మనకు రెడీ అయిపోయినాయి. మీరు కూడా ట్రై చేయండి, మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. చూసారు కదా ఎంత బాగున్నాయో. బియ్యం రైస్తో చిట్టి పునుకులు, పైనంతా క్రిస్పీగా లోపలంతా సాఫ్ట్గా. Thank you for watching.